ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ అటాక్స్ అనుకోండి. నేను కార్డియాలజిస్ట్ని కాదు, నేను హార్ట్ అటాక్స్ ట్రీట్ చేయను, బట్ క్యాన్సర్ ట్రీట్ చేస్తాను. బట్ చాలా మటుకి క్యాన్సర్స్ సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా life style related, sedentary life style అనుకోండి, లేదంటే ఫిజికల్ యాక్టివిటీ చేయకపోవడము, ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవడము, smoking. Especially smoking is mother of all illnesses, I should say, and it's a true weapon of mass destruction. So that's what I call call it. So ఇవన్నీ కూడా లైఫ్ స్టైలే కదండి. సో లైఫ్ స్టైల్ కనుక మనం కరెక్ట్ చేసుకుంటే we can prevent lot of diseases. Especially cancer is a preventable disease. Heart attacks also are preventable. And and then ఆల్కహాల్తో ఇంకా చాలా వస్తుంటాయి. For example, liver diseases, right? And also Fatty liver is different from alcoholic cirrhosis.
fatty liver అంటుంటారు. Okay.
Liver డ్యామేజ్కి చాలా కాజెస్ అండి. ఆల్కహాల్ కంటే కూడా ఇవాళ రేపు నాష్ అని ఉందన్నమాట, నాన్ ఆల్కహాలిక్ స్టియటో హెపటోసిస్.
ఓహో.
అంటే అది ఫ్యాటీ లివర్ అనమాట. ఆ ఫ్యాటీ లివర్ ఎందుకు వస్తుంది? డయాబెటీస్ ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, ఓవర్ వెయిట్ ఉన్నా కానీ అవన్నీ కూడా ఆ ఫ్యాట్ అంతా లివర్లో అక్యుములేట్ అయ్యి, ఆ, ఓసారి జెనెటిక్ కూడా ఉంటుంది. Even though people are skinny, they can still have fatty liver అనమాట. సో అవన్నీ కూడా ఇంకా దాంతోపాటు జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ నుండి ఇంకా లైఫ్ స్టైల్ కూడా దాని మీద యాడ్ అవుతే ఇంకా it's a double whammy అనమాట, double impact.
Negative impact.
Absolutely. So
అంటే హార్ట్ అటాక్స్తో పాటు బ్రెయిన్ హెమరేజెస్, బ్రెయిన్ స్ట్రోక్స్ కూడా బాగా వినపడుతున్నాయి ఈ మధ్య.
అవునండి. ఆ, ఈ స్ట్రోక్ కూడా, brain hemorrhage is due to multiple reasons, including high blood pressure. High blood pressure can be due to processed food అనుకోండి, లేకపోతే ఏమో ఆల్కహాల్తో బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, సాల్ట్తో పెరుగుతుంది బ్లడ్ ప్రెషర్. సో ఇవన్నీ ప్రాసెస్డ్ ఫుడ్, ఆయిల్స్ ఇవన్నీ కూడా. సో అలా వాటితో కూడా హైపర్ టెన్షన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో వీటన్నిటి కూడా ఆ, ఇది డయాబెటీస్ ఉండి, హైపర్ టెన్షన్ ఉండి, తర్వాత హైపర్ కొలెస్ట్రాలీమియా, ఓవర్ వెయిట్, ఇవన్నీ కూడా risk factors not only for heart attacks but also for brain strokes.
Yes.
So brain stroke అయినప్పుడు it could be infarctive stroke, meaning is lack of blood supply, and sometimes it could be hemorrhagic stroke, as you mentioned. So hemorrhagic stroke ఎందుకంటే మన ఇంట్రాక్రేనియల్లో ప్రెషర్ ఎక్కువైనప్పుడు, బ్లడ్ ప్రెషర్ ఎక్కువైనప్పుడు అలాంటివి జరగవచ్చు. ఓసారి ఇన్ఫార్క్టివ్ స్ట్రోక్ బ్లడ్ సప్లై తక్కువ అయిన తర్వాత కూడా చిన్న చిన్న హెమరేజెస్, ఒకసారి పెద్ద హెమరేజెస్ కూడా కావచ్చు అనమాట బ్రెయిన్లో. సో అది కూడా లైఫ్ స్టైల్ రిలేటెడ్.